హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజులైంది వీడియో పెట్టి. ఇది చూస్తున్నారు కదా, ఇది తిరుమలలో వెంగమాంబ అన్నప్రసాదం హాల్లో కనిపిస్తుంది మనకి ఈ పెయింటింగు. ఈ పెయింటింగ్ని అంబాజీ గారు డిజైన్ చేశారు. ఇది డిజైన్ చేసేదానికోసం ఆయన అనేక సార్లు హెలికాప్టర్లో ఏరియల్ వ్యూ సర్వే చేసి రూట్ మ్యాప్నంతా డిజైన్ చేసుకొని అప్పుడు దీన్ని పెయింట్ చేశారు. ఈ పెయింటింగ్ కూడా చాలా స్పెషలు. ఈ కలర్స్ ఇవన్నీ కూడా జర్మన్ నుంచి తీసుకొచ్చారంట. ఇది మొత్తం వెయ్యడానికి 6 నెలల సమయం పట్టిందంటండి. కానీ ఆయన పేరైతే ఎక్కడ కింద ఎక్కడ మనకి కనిపించదు. అంబాజీ గారు, అదే ఆయన వారి గొప్పతనము అని చెప్తున్నారు అందరూ. ఇది నేను సేకరించింది కాదండి, చాలామంది యూట్యూబర్లు కొంత ఫేమస్ అయిన వాళ్ళు, ఇలాంటి వాటి మీద సర్వే చేసిన వాళ్ళు పోస్ట్ చేసింది నేను చూసి విని తెలుసుకున్నాను. నాకు కూడా ఇది పర్సనల్ ఇన్ఫర్మేషన్ కాదు, ఇది నేను కూడా తెలుసుకున్నదే. చూశారు కదా, ఇది ఒక పాములాగా మెలి తిరిగిపోయి ఆ వ్యూ అంతా చూశారంటే, గమనించారంటే అలా ఉంటుంది. అది ఒక చివర్లో, ఆ తోక చివర్లో ఉండేది శ్రీశైలము. అది మొత్తం ఇలా పాములాగా పాకి తల ప్రాంతంలో మనకి స్వామివారి ఆలయం తిరుమల ఉందన్నమాట. ఇది శేషాచల అడవులు అన్నమాట. ఇవన్నీ శేషాచల అడవులు. ఈ అడవులు మొత్తంలో ఏమేమి ఆలయాలు వచ్చాయి అనేది సర్వే చేసి దీన్ని డిజైన్ చేశారు. అవి మొత్తం వరుసగా ఏమేమి ఆలయాలు వరుసలో ఉన్నాయి అనేది నేను చెప్తాను. ఇందులో మొదట ఉన్నది ఇది చూశారు కదా, ఇది తిరుమల అండి, తిరుమల కొండ. ఆ తర్వాత వరుసగా మెల్లి తిరిగి ఉంది చూడండి. దాని తర్వాత వచ్చేది ఇది అహోబిలము. ఇది నంద్యాల డిస్టిక్లో ఆళ్ళగడ్డ దగ్గర ఉంది. నవనరసింహులు ఉంటారు ఇక్కడ. ఇక్కడ మహానంది, నంది శివుడి మీద కాలు పెట్టుంది కదా, ఇది మహానంది. ఇది కర్నూలు డిస్టిక్లో నంద్యాలకు దగ్గరగా ఉంది. తర్వాత చూడండి ఇక్కడ ఇది త్రిపురాంతకం అన్నమాట. ఇది ప్రకాశం డిస్టిక్లో వినుకొండ దగ్గరగా ఉంది. ఇంకా లాస్ట్లో ఉన్నది శ్రీశైలము. ఇది మొత్తం చూసారంటే ఒక పాములాగా తిరిగి పడగ విప్పి ఉంటుంది. పడగ దగ్గర మనకి తిరుమల అన్నమాట. ఈ వ్యూ అంతా ఆయన చాలా కష్టపడి డిజైన్ చేశారు. వెళ్ళినప్పుడు చాలా బాగా అబ్జర్వ్ చేసి చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. చాలా అద్భుతమైన పెయింటింగ్ అండి ఇది. దీన్ని మాత్రం మిస్ కాకండి. ఈ అడవులు కానివ్వండి, ఆ శిల్పం, ఆ పెయింటింగ్ కానివ్వండి, అద్భుతం అని చెప్పొచ్చు. తప్పకుండా ఇక్కడ కొంచెం సేపు టైం స్పెండ్ చేసి బాగా అబ్జర్వ్ చేసి నిదానంగా దాన్ని ఆస్వాదించండి, చాలా అద్భుతంగా ఉంటుంది. వెళ్ళిన వాళ్ళు ఒక పెయింటింగ్ని చూసి వచ్చేస్తున్నారు, కానీ దీని వెనక ఎంత కష్టపడ్డారు, 6 నెలలు కష్టపడి ఈ పెయింటింగ్ అయితే వేశారండి. అందరూ చివరి వరకు చూడండి. Thank you so much.